రామగుండం కార్పొరేషన్ 38వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి నెలకంటి రాము గెలుపు దిశగా ముందుకు సాగుతున్నారు. 38వ డివిజన్ ప్రజలంతా తనకు చెయ్యి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నెలకంటి రాము 38వ డివిజన్ పరిధి అంబేద్కర్ నగర్ మహిళలను కలిశారు. గతంలో ఈ డివిజన్ నుంచి పోటీ చేసి ఓడినా తాను ఈ డివిజన్లో తిరుగుతూ పనిచేయడం జరిగిందని, ఇక్కడి ప్రజలంతా తనను గెలిపిస్తే రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఈ ప్రాంత నాయకులు బొమ్మక రాజేష్ సహకారంతో డివిజన్ అభివృద్ధి కోసం పనిచేస్తానని తెలిపారు.
చేసే వ్యక్తి రాజేష్ అన్న, ఇటు మా వదిన శైలజ గారు, వాళ్ళు గొప్ప మనసు చేసుకొని ఈరోజు నాకు అవకాశం ఇచ్చింది. మేము ఉమ్మడిగా మేమంతా ఒక జట్టుగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్నాం. మాలో ఎంతమంది ఆశావాహులు ఉన్నా కూడా అంతిమంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసిన దిక్కే కట్టుబడి పనిచేస్తాం. అందులో భాగంగానే ఈరోజు వాళ్ళు గొప్ప మనసు చేసుకొని నాకు అవకాశం ఇచ్చిండ్రు. వాళ్ళు గతంలో ఒక 45, 40 సంవత్సరాల నుంచి రాజేష్ అన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కార్పొరేటర్ అయినప్పటికీ కూడా నా విషయంలో ఒక ఆలోచించి తమ్మునికి అవకాశం ఇద్దామని చెప్పి శ్రీ గౌరవ శ్రీధర్బాబు గారి ప్రోద్బలంతో, రామగుండం ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ఒక అవకాశాన్ని నాకు ఇచ్చిండు. ఆ అవకాశం ఇవ్వడమే కాదు, నన్ను భుజాల మీద వేసుకొని ఈ ప్రాంతంలో, ఈ డివిజన్లో తిరుగుతున్నాడు. వాళ్ళందరూ కూడా, ఇద్దరు కూడా పాదాభివందనం తెలుపుతూ మీ అందరికీ రుణపడి ఉంటా. గతంలో చూసినట్టయితే నేను రాజేష్ కూడా ఓడిపోయినాం, బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచిండు. ఓడిపోయినా కూడా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంది. మేము కలిసి, ఇద్దరం కలిసి కట్టుగా పనిచేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు కూడా చేస్తాం. ఇక్కడ గౌరవ శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మాకు రాజేష్ అన్న కావచ్చు, నాకు అతి దగ్గర వ్యక్తి, కుటుంబ సభ్యుడే. తప్పకుండా ఇక్కడ సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, మీకు అండగా ఉంటాం. ఇక్కడ ప్రభుత్వం ఉంది. ఇప్పటి వరకు 45 ఇల్లు ఇచ్చినాం, ఇంకా ఇస్తాం. రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇంకా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం చేస్తాం. అన్న రాజేష్ అన్న గారి ఆధ్వర్యంలో, మా వదినమ్మ శైలజ ఆధ్వర్యంలో తప్పకుండా అందరినీ కలిసికట్టుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మేయర్ సీట్ని కైవసం చేసుకోవాలి. చేసుకున్నట్టయితే ప్రాంతం ఇంకా మరింత అభివృద్ధి చెందుతాయనే విషయాన్ని తెలియజేస్తూ, ఈరోజు రాజేష్ అన్న మేము అంతా కలిసికట్టుగా పోతున్నామని తెలియజేస్తూ, అందులో భాగంగానే ఈరోజు మీకు రావడానికి వచ్చినాం రాజేష్ అన్న ద్వారా.
ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొమ్మక రాజేష్, శైలజ, కళ్యాణి, సింహాచలం తదితరులు పాల్గొన్నారు.